పూర్వాభ్యాసేన తేనైవ హ్రియతే బాహ్యవశో అపి సహ జిజ్ఞాసురపి యోగస్య శబ్ద బ్రహ్మారిచ్యతే. భగవద్గీత ధ్యాన యోగము. చూడండి, అర్జున, అతడు పూర్వము తాను చేసినటువంటి అభ్యాస సంస్కార బలముచే ఈ జన్మమునందును యోగ మార్గమున నడుపబడును. అంటే ఇక్కడ కృష్ణుడు ఏం చెప్తున్నాడంటే, ఆ విధంగా ఎవరైతే యోగభ్రష్టుడైనటువంటి వాడు అతడు కొంతకాలం అభ్యాసం చేశాడు కదా, ఆ సంస్కార బలముచే, ఆ యొక్క వాసనా బలముచే ఈ జన్మలో అతను యోగ మార్గంలో నడపబడతాడు. అంటే ఇక్కడ మనకు ఒక కృష్ణుడు ఏం చెప్తున్నా అంటే ఒక రూఢి ఇస్తున్నాడు. ఎవరైనా ఈ జన్మలో యోగ మార్గంలో వచ్చారంటే అది స్వతహాగా ఈ జన్మలోదే కాదు, అతను పూర్వజన్మలో చేసినటువంటి దాని వలన ఈ జన్మలో అతను యోగ మార్గంలో ఉన్నాడు అనే విషయం చెప్తున్నాడు. పూర్వ అభ్యాసం వలన అంటే ఇక్కడ మనకి ఏం చెప్పబడుతుందంటే ఇది పునర్జన్మలు అనేవి ఉన్నాయనే విషయంగా ఈ శ్లోకం మనకు అర్థమవుతుంది. పూర్వాభ్యాసం వలన ఏర్పడిన సంస్కారము యోగభ్రష్టునకు ఈ జన్మమున తోడ్పడుటయే కాక బలవంతంగా అతనిని యోగములో అభ్యసింప ప్రేరేపించును. చూడండి, ఆ పాత సంస్కారం పూర్వజన్మలో ఉన్న దానివల్ల అతను బలవంతంగా యోగంలోకి వస్తాడంట. అంటే ఎవ్వరూ పిలుచుకోకుండా కానీ అతను యోగ మార్గంలో ఉంటాడు. అది అతన్ని తీసుకొని వస్తుంది బలవంతంగా. అంటే ఎట్లా బలవంతంగా అంటే, ఇప్పుడు కొన్ని ఏదైనా మనము జంతువులు ఉంటాయి, వాటిని ఏదైనా తాడు కట్టుకొని తీసుకోబోతుంటే అవి రావు, రాకపోయినా బలంగా గుంజి తీర్చుకొని పోతుంటాం. అట్లా బలంగా నిన్ను ఈడ్చుకొని పోతుందన్నమాట. ఏది? పూర్వజన్మలో ఉన్నటువంటి సంస్కారం. యోగ మార్గమున జీవనయాత్ర నడిపి సిద్ధి పొందక పూర్వమే మార్గభ్రష్టుడైనను అతనికి ఏమియూ హాని కలగదు. అయితే ఈ యోగ మార్గంలో జీవనయాత్ర నడుపుతూ అప్పుడు సిద్ధి పొందకుండా పూర్వమే అతను మార్గభ్రష్టుడైనను అతనికి ఏమీ నష్టం జరగదు. అంటే వాడు పూర్తి సిద్ధి పొందకుండానే అతని జీవితం అయిపోయిందనుకో, అతనికి ఏం నష్టం జరగదు. మరియు యోగ మార్గమున నడవకున్నను ఆ మార్గము ఎరుగగోరు వ్యక్తి కేవలము బ్రహ్మ విద్యకు సంబంధించిన పుస్తక పఠనమునర్చువాని కంటే శ్రేష్ఠుడగును. చూడండి, ఇక్కడ ఫైనల్గా ఏం చెప్తున్నాడంటే, ఈ ఊరికే ఎవరు పుస్తకాలు చదువుకొని అసలు యోగ మార్గమే మొదలు పెట్టకుండా ఉంటాడు. అటువంటి అంటే వానికి పుస్తక జ్ఞానం ఉంటుంది, కానీ అతను ఆచరణ చేయడు, యోగంలో అడుగు పెట్టడు. అటువంటి వాడు వేస్ట్ క్యాండిడేట్, అంటే అతను ఏ దేనికి పనికిరాడు.
అతనికి ఏ జ్ఞానము లేకపోయినా కానీ పుస్తకాలు ఏమీ చదవకుండా అతను యోగ మార్గంలో 2 అడుగులు 3 అడుగులు నడుస్తూ పోతుంటాడు. అతను శ్రేష్టమైన వాడు అని ఇక్కడ చెప్పబడుతోంది. బ్రహ్మను గూర్చి నేర్చినటువంటి శబ్ద జ్ఞాని కంటే యోగ మార్గము ఎరుగగోరువాడు శ్రేష్ఠుడుగా ఎంచబడునన్నమాట. ఓం.